హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to RS Sravani daily blogs అండి. ఇదైతే కార్తీక పాడ్యమి పూజ అండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మర్చిపోకుండా. ఇదైతే పాడ్యమి రోజు మార్నింగే ఇంకా నేను మంచిగా ఇలా అయితే ముగ్గు వేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. 3 o'clock అయితే లేచానండి. ఇంకా బయట అంతా తుడిచేసి ఇంకా పూజ చేసుకొని గడపలన్నీ బూదించుకొని మంచిగా అయితే పూజ చేసుకుందామని అన్ని ముగ్గు అయితే మంచిగా పెట్టుకుంటున్నాను అనమాట. ముగ్గు పెట్టేసుకుని ఇలా మంచిగా మనము మంచిగా దీపాలు పెట్టుకునేటప్పుడు ఇలా ముగ్గు పెట్టుకొని మంచిగా పూజ చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా. ఇంకా అయితే ఇల్లు ఊడ్చేసి తడిబట్ట అయితే పెట్టేస్తామనేసి ఇంకా పెడుతున్నాను. కార్తీక మాసంలో ప్రతిరోజు అయితే నేను మార్నింగ్ ఇల్లు తుడుచుకుంటాను, ఎవ్రీడే తుడుస్తాను. ఇంకా కార్తీక మాసంలో అయితే ఇంకా ముందే లేచి తుడుస్తాము. మనం దీపాలు పెట్టేటప్పుడు మంచిగా ఉండాలి కదా, నీట్గా ఉండాలనేసి ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసుకొని తుడిచాను. ఇంక ఇక్కడైతే స్నానం చేసుకుని వచ్చి పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ పూజ గదిని క్లీన్ చేసుకొని నిన్నటి నిర్మాల్యం అంతా తీసేసి మంచిగా అయితే పూలు పెట్టుకొని అలంకరించుకుంటున్నాను. పూజ గది అంతా క్లీన్ చేసుకొని ఇలా అమ్మవార్లకి స్వామికి అంతా పూలు పెట్టుకొని ముందు దీపం అయితే వెలిగించేసి ఇంకా తులసి కోట దగ్గర అయితే కార్తీక దీపాలు అయితే వదులుదామనేసి తొందరగా అయితే దీపం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా మనం ప్రతిరోజు ఈ కార్తీక మాసం అంతా నేనైతే గుమ్మం దగ్గర ముగ్గులు అయితే దీపం పెడతానండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఇలానే చేస్తున్నాను అనమాట. ఇలానే అలవాటైపోయింది, ఇంక ఇట్లానే చేస్తాను ప్రతి ఇయరు. ఇంకా మంచిగా అయితే గుమ్మాన్ని అంతా అలంకరించుకొని దీపాలు అయితే పెట్టుకున్నాను కదా. దీపాలు పెట్టుకొని ఇంకా కార్తీక దామోదరునికి అయితే మనము ఈ నెల మొత్తం పూజ చేసుకుంటాము. కొంతమంది సోమవారం సోమవారం చేస్తారు. నేనైతే ప్రతి ఇయర్ ఇలానే చేసుకుంటానండి. ప్రతి ఇయర్ మొత్తం నెల రోజులు మొత్తం చేసుకుంటాను అనమాట. మనకి ఎంత వీలైతే అన్ని రోజులైతే కంపల్సరీ కార్తీక పూజ అయితే చేసుకుంటాను. కార్తీక దామోదరుని పూజ అయితే మంచిగా నేను ఈ నెల మొత్తం ఉసిరి చెట్టు దగ్గర అయితే ఉసిరికాయ దీపం ఇంకా దీపం అయితే పెట్టి అయితే వెలిగిస్తాను అనమాట. మంచిగా ఈ నెల మొత్తం ఉసిరి దీపాలు పెడితే మంచిది కదా, దీపదానం ఉసిరి దీపాలు అవన్నీ చేస్తే మంచిది కదా. నేను దీపం అయితే వెలిగిస్తానండి మంచిగా. ఇప్పుడు ఇట్లానే చాలా రోజుల నుంచి అయితే ఇలానే చేస్తాను అనమాట. కార్తీక దీపాలు మొత్తం. ఇంకా కార్తీక దామోదరునికి అయితే దీపాలు అయితే వదులుతాను. మనకి నదులు సముద్రం వాగులు అవన్నీ ఉంటే అట్లా బావి అవన్నీ ఉంటే అక్కడ వదులుతారు కొంతమంది. ఇక్కడ మనకు సిటీలల్లో ఏమి ఉండవు కాబట్టి ఇలా ఒక పళ్ళెంలో నీళ్ళు పోసుకొని అయితే ఇంకా నదిలో దీపం వదిలినట్టు ఇంకా దేవుణ్ణి తలుచుకుంటూ కార్తీక దామోదరుని తలుచుకుంటూ మంచిగా అయితే ఇలా దీపాలు అయితే వదులుకోవాలన్నమాట. నేనైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటాను.
మంచిగా ఇంక దీపధూపములతో అన్నిటి పూజ చేసుకొని మంచిగా మనం 5 లోపే చేసుకుంటే మంచిగా ఉంటుందండి. 5, 5:30 అంటే ఎండ రాకముందే కార్తీక దామోదరునికైతే చుక్కలు ఉంటాయి కదా, ఆ టైంలోనే చేసుకోవాలన్నమాట. అప్పుడే కార్తీక దామోదరుని చేసినట్టు లెక్క వస్తుంది మంచిగా. ఇలా మంచిగా అయితే పూజ చేసుకున్నాం ప్రశాంతంగా అయితే. ఇంకా ఈ శివుడికి ఇంకా సాలగ్రామంకి అయితే అభిషేకం చేసుకుని పూజ అయితే చేసుకుంటున్నాను. పాలు అయితే లేవండి ఆ రోజు, ఇంకా అందుకు పాలు లేవు కదా. ఇంకా అభిషేకానికి అయితే నేను వాటర్తో గంధము, పసుపు, కుంకుమ ఇంకా విభూదితో అయితే అభిషేకం అయితే చేసుకుని ఈ పంచద్రవ్యాలతో, సుగంధ ద్రవ్యాలతో, వాటర్తో అయితే అభిషేకం అయితే చేసుకున్నాను అనమాట. అభిషేకం చేసుకొని అష్టోత్తరం చదువుకుంటూ అర్చన అయితే చేసుకున్నాను మంచిగా. శివయ్యకి మంచిగా పూజ అయితే చాలా బాగా బాగా అనిపించింది. ప్రశాంతంగా అయితే చేసుకున్నాను. ఇంకా ప్రసాదంగా అయితే ఇంకా శనగలు అయితే నైవేద్యంగా పెట్టి ఇంకా తాంబూలం అయితే అరటిపండ్లు పెట్టానండి. ఇంకా ఏం ప్రసాదం ఏం ఉండలేదన్నమాట. ఇంకా శనగలు నైటే నానబెట్టేసాను అనమాట. నానబెట్టేసి పెట్టేసుకొని ఇంకా పంచహారతి అయితే ఇచ్చుకొని మంచిగా అయితే పూజ అయితే చాలా ప్రశాంతంగా అయితే జరిగింది. నాకైతే ఇలానే చేసుకోవడం ఎప్పటి నుంచో అలవాటు అయిపోయిందండి. ఇంక ఇలానే చేసుకుంటాను అనమాట. మంచిగా అయితే పూలన్నీ పెట్టుకొని మంచిగా అలంకరించుకోవడం అంటే చాలా ఇష్టం. ఇంకా ఆ రోజైతే కొంచెమే పూలు అంటే కొంచెం పూలు ఎక్కువ లేవన్నమాట అష్టోత్తరానికి. ఇంకా అక్షంతలతో అయితే పెట్టుకొని మంచిగా చదువుకొని అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా కార్తీక పురాణం అయితే నేను ప్రతి ఇయర్ చదువుకుంటానండి. ఇంకా అలానే చదువుకున్నాను అనమాట. కార్తీక పురాణం కూడా చదువుకొని ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం లంచ్ అయితే చేస్తున్నాను. పిల్లలకి ఇంకా బాక్స్ పెట్టాలని ఇక్కడ అన్నం అయితే రైస్ అయితే పెట్టేసి అన్నం పెట్టేసి ఇంకా గోంగూర మష్రూమ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట గోంగూర మష్రూము. ఫస్ట్ వచ్చేసి గోంగూర బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. 2-3 సార్లు క్లీన్ చేసుకుంటే గోంగూర చాలా ఇసుక ఉంటుంది కదా, ఇసుక అంతా వెళ్ళిపోద్ది అనమాట. కొంచెం సేపు వాటర్లో ఉంచితే ఇసుక అంతా అడుగుకైతే వెళ్ళిపోద్ది. అడుక్కి వెళ్ళిపోయినాక మంచిగా మంచిగా క్లీన్ అయిపోద్ది అనమాట. ఇంకా అందులో ఒక ఉల్లిపాయ, మీకు కారం, ఇవి పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉండవండి, అందుకని పచ్చిమిర్చి ఎక్కువే తీసుకున్నాను. ఒక 7, 8, 10 పచ్చిమిరపకాయలు దాకా తీసుకొని వేసుకున్నాను. కారం ఉండే అయితే 4-5 వేసుకోండి, 5-6 గోంగూర పులుపుకు తగ్గట్టు అనమాట. ఇక్కడైతే ఒక 2 మీడియం సైజు టమోటాలు తీసుకొని కట్ చేసుకున్నా. ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసేసుకొని 4-5 వెల్లుల్లిపాయలు, అన్నీ వేసుకొని పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసేసి కుక్కర్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి ఉడకబెట్టేయాలి. 2-3 విజిల్లు వస్తే మెత్తగా ఉడికిపోద్ది అనమాట. ఇంకా 2-3 విజిల్లు వచ్చే వరకు మంచిగా అన్నీ కట్ చేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసి అయితే స్టవ్ వెలిగించి పెట్టేసి 3 విజిల్లు చాలండి, ఎక్కువేం అవసరం లేదు. 3 విజిల్లు వచ్చేస్తే మంచిగా ఉడికిపోద్ది. నేనైతే అన్నీ వేసాను. ఉప్పు కారం మీకు సరిపడినంత, కొంచెం కారం ఎక్కువే పడుతుంది గోంగూరలో, చూసుకొని వేసుకోండి. నేను ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ పోసాను అనమాట. వాటర్ పోసేస్తే మూడు విజిల్లు వస్తే సరిపోతుంది, మెత్తగా ఉడికిపోద్ది అనమాట. మనం ఉడికించేదానికంటే ఇలా కుక్కర్లో పెట్టి ఉడికిస్తే మంచిగా ఉడికిపోతుంది, తొందరగా అయిపోద్ది అనమాట. ఇంక ఇక్కడైతే మష్రూమ్ కట్ చేసుకునేలోపు వాటర్ అయితే వేడి చేసుకుంటున్నాను. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసి మంచిగా కాగాలన్నమాట. హాట్ వాటర్ బాగా వేడవ్వాలి, తెరలుతాయి కదా అలా కాగాలి. నేను అది గిన్నె చిన్నగా ఉంటే మార్చేసాను అనమాట. మష్రూమ్ అని కట్ చేసి వేసాను. ఇందులో కొంచెము వాటర్ వచ్చేస్తాయండి. ఒక బాయిల్ ఉడికేదాకా ఉంచుకోవాలి. ఒక బాయిల్ 2 బాయిల్ వచ్చేస్తే 2 పొంగులు వచ్చేస్తే సరిపోతుంది. తర్వాత వాటర్ అంతా వంపేసేసి పక్కన తీసి పెట్టేసుకోవాలన్నమాట. వడగట్టి పెట్టేసుకోవాలి పక్కన. ఇంకా చూడండి, ఇలా వడగట్టి పెట్టేసుకుంటే మంచిగా పోతాయి అన్నమాట. మంచిగా వడగట్టేసి కొంచెమే అయిపోతాయి అన్నమాట ఉడికిపోయేసరికి మష్రూమ్ అన్నీ. ఇంక ఇక్కడ ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసేసి అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం గోంగూరలో కూడా వేసుకున్నాం కదా. కొంచెం మెంతి పొడి వేసి కొంచెం వేగాలన్నమాట. మెంతి పొడి గోంగూరలోకి మెంతి పొడి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం ఇట్లా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక ఆనియన్ తీసుకొని మీడియం సైజు కట్ చేసుకున్నాను. 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని సన్నగా వేసుకున్నాను. అవి తర్వాత అవి కొంచెం వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం వేగాక మష్రూమ్ వేసి బాగా కొంచెం సేపు వేగాలన్నమాట. ఇదైతే గోంగూరలో మనము వంచుకుంటాం కదా వాటరు, గోంగూరలో ఉడికిన వాటర్ అయితే వేసి ఉడికిస్తున్నానండి అందులో మష్రూమ్లో. తర్వాత సరిపడినంత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని కొంచెమే, మనం గోంగూరలో కూడా వేసాం కాబట్టి మష్రూమ్లో కూడా కొంచెం వేయండి. ఆ వీడియో అయితే క్లిప్ పోయిందండి, వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నాను, ఆగిపోయింది. అందుకనేసి కొంచెం నేను అన్నీ చెప్తున్నాను అనమాట. దాంట్లో మసాలా ఏమేమో కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ఇంకా పసుపు, కొంచెం ఉప్పు, సాల్ట్ సరిపడినంత మీకు సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఆ గోంగూరలో వచ్చిన వాటర్ పోసేసి మంచిగా మొత్తం వాటర్ అంతా వెంకేలాగా మంచిగా ఉడకనివ్వాలన్నమాట. అప్పుడు ఆ గోంగూరలో వాటర్ పోస్తే మష్రూమ్ కూడా పుల్లగా మంచిగా ఆ గోంగూర ఫ్లేవర్ అంతా మష్రూమ్కి బట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి సేమ్ ఇలానే ట్రై చేయండి. తర్వాత గోంగూరని మెత్తగా రుబ్బేసి ఇలా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికినాక తాలింపు అయితే పెట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ పోపు పెట్టేసుకుందాం. పోపులో ఏం లేదు, ఆవాలు, స్టవ్ ప్యాన్ పెట్టేసుకుని కొంచెం ఆయిల్, మళ్ళీ మనం ఇందాక గోంగూరలో కూడా వేసాం కదా, అందుకనేసి ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేస్తే ఒక స్పూను ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినపప్పు అన్నీ వేసుకోండి. వేసుకొని కొంచెం ఇంగు వేసేసి, వెల్లుల్లి వేసేసి, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగు వేయండి. ఇందులో ఇంగు వేసుకొని కొద్దిగా వేగాక ఆ పోపు తీసుకెళ్ళి మనం ఇప్పుడు మష్రూమ్లు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసేయండి. ఇంతే, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ మీద మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఇంకా 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ కట్టేయండి, అంతే. నేనైతే ఇక్కడ సాల్ట్ కొంచెం తక్కువ అనిపిస్తే వేసాను అనమాట. వెజిటేరియన్కి చాలా బాగుంటుందండి ఇది. నాన్ వెజ్ తిన్నోళ్ళు వెజిటేరియన్కి అయితే చాలా బాగుంటుంది. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. బాయ్.